నకిలీ వస్తువుల విక్రయదారులపై నల్గొండ వన్ టౌన్ పోలీసులు కొరడా జుల్పించారు. లక్షల రూపాయల విలువైన నకిలీ వస్తువులను స్వాధీనం చేసుకుని సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేశారు. ముంబై నుండి వచ్చిన కాపీరైట్స్ అధికారులు నల్గొండ వన్ టౌన్ పోలీసులతో కలిసి నల్గొండ పట్టణంలో పలుచోట్ల తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో ప్రకాశం బజార్లోని పలు దుకాణాల్లో నిర్వాహకుల ఘరానా మోసాలు బయటపడ్డాయి. ప్రజలకు బ్రాండెడ్ పేరుతో నాణ్యత లేని కరెంటు వైర్లను అమ్ముతున్న నిర్వాహకులపై ముంబై కాపీరైట్స్ అధికారులు నల్గొండ వన్ టౌన్ పోలీస్ బృందంతో కలిసి కొరడా జుల్పించారు. ప్రకాశం బజార్లోని హనుమాన్ ఎలక్ట్రికల్ షాపు నిర్వాహకులు కొన్ని నెలలుగా గోల్డ్ మెడల్ కంపెనీ పేరు చెప్పి నాణ్యత లేని కరెంటు వైర్లు అమ్ముతున్నట్టు విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు సోదాలు నిర్వహించారు. దాదాపు ఇరవై రెండు లక్షల నకిలీ, నాణ్యత లేని పదహారు వైర్ల బ్యాగులను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా నల్గొండ పట్టణంలోని షేర్ బంగ్లాలోని పద్మావతి కిరాణా జనరల్ స్టోర్లో స్లీప్వెల్ కంపెనీ పేరుతో నకిలీ, కల్తీ మస్కిటో అగర్బత్తీలు అమ్ముతుండగా దాడులు చేసి సుమారు ఒక లక్ష ఇరవై ఒక్క వేల విలువగల ఏడు బాక్సులను స్వాధీనం చేసుకుని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. గత వారంలో కూడా హైదరాబాద్ పట్టణంలోని త్రూ బజార్లో ఎలక్ట్రిక్ షాపులపై కూడా సోదాలు నిర్వహించి దాదాపు ఎనభై లక్షల నాణ్యత లేని ఎలక్ట్రిక్ వైర్లను స్వాధీనపరుచుకున్నారు. నిందితులపై కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. ఈ సందర్భంగా వన్ టౌన్ సీఐ ఏమిరెడ్డి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ నాణ్యత లేని వస్తువులు, ప్రజలకు హాని కలిగించే వస్తువులను అమ్ముతున్న మదన్, శ్రీనివాస్ నిందితులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. నకిలీ వస్తువుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మార్కెట్లో చెలామణిలో ఉన్న ప్రముఖ బ్రాండ్ల పేరుతో నకిలీ వస్తువులను తయారు చేసి విక్రయిస్తుంటారని, వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. వస్తువులను కొనే ముందు ఒకటికి రెండుసార్లు తనిఖీ చేయాలని, అనుమానం ఉంటే నిపుణులను సంప్రదించి నిర్ధారణ చేసుకోవాలని సూచించారు. ఎక్కడైనా నకిలీ వస్తువులు విక్రయిస్తున్నట్టు తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ తనిఖీలలో ఐపీ ఇన్వెస్టిగేషన్ అధికారి ఇజ్రార్, నల్గొండ వన్ టౌన్ ఎస్ఐలు సందీప్ రెడ్డి, శంకర్, కాపీరైట్ అధికారులు ఇక్బాల్ ఖాద్రి, దినేష్ శెట్టి, సంతోష్, దీపక్ తదితరులు పాల్గొన్నారు.
Nalgonda one town police station పరిధిలోని ప్రకాశం బజార్లో గల హనుమాన్ ఎలక్ట్రికల్ షాప్ నందు గోల్డ్ మెడల్ కంపెనీకి చెందిన నకిలీ గోల్డ్ మెడల్ వైర్ ప్యాకెట్స్ని సుమారు ఇరవై రెండు లక్షల రూపాయల విలువ గల ప్యాకెట్స్ని స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే హనుమాన్ నగర్ సంబంధించిన శ్రీ పద్మావతి స్టోర్స్ నందు స్లీప్వెల్ సంబంధించిన అగరబత్తి ప్యాకెట్స్ని సుమారు లక్ష ఇరవై వేలకు సంబంధించిన ప్యాకెట్స్ని సీజ్ చేసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ కూడా పోలీసు వారి విన్న విన్నపం, ప్రజలందరూ కూడా ఈ నకిలీ వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ప్రముఖ బ్రాండ్కి సంబంధించినవి, అలాగే మార్కెట్లో బాగా సేల్స్ అయ్యే వాటినే తయారు చేస్తున్నారు. కావున ఏదైనా వస్తువు మనం కొనే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అది ఒరిజినల్కి సంబంధించిందా లేదా, లేదంటే మీకు ఏదైనా డౌట్ ఉన్నప్పుడు మన ప్రముఖ వెబ్సైట్లలో కానీ లేదంటే దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ద్వారా తెలుసుకొని ఎక్కువ మొత్తంలో కొంటున్నప్పుడు జాగ్రత్త పడగలరని ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే మీ దృష్టికి ఏదైనా వచ్చినట్లయితే వెంటనే వందకు కానీ మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కానీ తెలియజేయాలని కోరుకుంటున్నాం. Thank you.